అందరికీ SAIRAM. ఈరోజు కార్తీకపురాణం ఇరవై ఆరవ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో హరికృత దుర్వాస ప్రబోధనము గురించి తెలుసుకుందామండి. ఇట్లు దుర్వాసుడు భూలోకము మొదలైన సమస్త లోకములు తిరిగి రక్షణము పొందలేక శీఘ్రముగా హరి నిలయమైన వైకుంఠమునకు చేరెను. దుర్వాసుడు ఇట్లు ప్రార్థించెను: జగన్నాథ, బ్రాహ్మణప్రియ, మధుసూదన, సుదర్శన చక్ర సంబంధమైన మంటలు నాపైన పడకుండా రక్షింపుము, రక్షింపుము. ఓ విష్ణు, సూర్యకోటి సమాన కాంతిగల ఈ ఘోర చక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది. నివారించుము స్వామి, నివారించుము. నీ భక్తుడైన అంబరీషునకు అన్యాయంగా శాపమిచ్చిన పాతకమునకు నాకు ఈ శిక్ష తగియే ఉన్నది. వేల కొలది బ్రాహ్మణులలో నేను బహు పాతకుడను కాబట్టి నన్ను రక్షింపుము. హరి, నీ వక్షస్థలమందు బ్రాహ్మణుని పదము ఉండలేదా? భృగుమహర్షి హరిని పాదముతో వక్షస్థలమందు తన్నెను గదా. కాబట్టి అట్లే నా పాతకము కూడా నీవు సహింపవలెను. ఈ ప్రకారము విష్ణుమూర్తి ముందు దుర్వాస మహాముని సాష్టాంగ నమస్కారము చేసిన వాడై, ఓ స్వామి, నన్ను రక్షించుమని అనేక మారులు దుర్వాసుడు పలికినవాడాయను. అంత హరి నవ్వుచు ఇట్లనియే: దుర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు అన్న మాట నిజమే. మీ వంటివారు మిక్కిలి దేవతలే ఎగుదురు. బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్తు శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు. జటలతో గూడి భృకుటిలమైన నీ ముఖమును చూచినచో ఎవ్వరికి భయము కలుగదు. మీ వంటి వారి స్వభావమునకు వికారమును కలుగనివ్వరు కదా. నేను మనోవాక్కాయముల చేత బ్రాహ్మణులకు అపకారము కొంచెమైనను చేయను. ఆ సంగతి నీకు తెలిసే ఉన్నది కదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కొరకు ప్రతి యుగమందు నేను అవతరించుచుందును. దుర్వాస, నీవు సాధు నిందితమైన కర్మను ఆచరించితివి. అంబరీషునకు కారణము లేని శాపము నిచ్చితివి. అంబరీషుడు మనోవాక్కాయముల చేత శత్రువునకును అపకారమును చేయడు. సర్వభూతములందును నన్ను భావించుచు చరాచరములందంతటా నన్ను చూచుచుండును. అట్టి వానిని వృధాగా నీవు అనేక బాధలు పెట్టితివి. ఇది నీకు తగునా? నీవు భోజనమునకు వచ్చేదానని చెప్పిపోయి సకాలమునకు రాలేదు. నీకు అనుష్ఠానమున్నచో చేసుకొనవచ్చును. కానీ అట్టి స్థితిలో నీవు అతనికి అనుజ్ఞను ఇవ్వలేదు. కేవలము జలమును పుచ్చుకొని ద్వాదశి పారణ ముఖ్య కాలమునకు చేసెను. ఉదకపానమందేమి దోషమున్నది? ఉపవాసకాలమున నీరు త్రాగుట దోషము కానేరదు. బ్రహ్మచర్యాదులకు ఆహారం నిషిద్ధమైనప్పుడు ఉదకపానము విహితమై ఉండగా దాహశాంతికై అంబరీషుడు జలపానం చేసినందున ఏమి దోషము జరిగినది? నీకేది సందు దొరకక దానినొక తప్పుగా చేసుకుని శాపమిచ్చితివి గాని విచారించిన అది దోషమగునా?
నిన్ను అనేక విధములుగా ప్రార్థించాడు. నీవు కోపమును తగ్గించుకొనలేక తన్ని దూరముగా పోగానే బ్రాహ్మణ ప్రియుడైన రాజు బ్రాహ్మణుడవైన నీ వలన భయము పొంది తన హృదయాంతర్వాసి అయిన స్వయంభూనైన నన్ను శరణు వేడెను. అంతలో నీవు శాపమిచ్చితివి. బ్రాహ్మణుని మాట సత్యమైపోవునను తలంపుతో రాజు హృదయమందున్న నేను ఆ పది జన్మల శాపములను అంగీకరించి తిని. రాజు నీవు శాపమిచ్చుటకయే ఎరుగడు, వినలేదు. నీవు శాపమిచ్చు సమయమున రాజు అయ్యో బ్రాహ్మణాపకారము కలిగినదే, ద్వాదశిని విడిచిన హరిభక్తి లోపించునని భయంతో జలపారణ చేసి తిని. దానితో బ్రాహ్మణ తిరస్కారమాయను కదా. హరి నన్నెట్లు కాపాడుదువని దీనుడై నన్ను శరణుజొచ్చి నాయందే మనస్సు ఉంచి ఇతర విషయములను మరిచి తన శరీరమును తానెరుగక యుండెను. అట్లుండగా నీవు శాపమిచ్చితివి. శాపమందు నీవు మీనము కూర్మము మొదలైన పది జన్మములు గమ్ము అని చెప్పితివి. అప్పుడు భక్తుల బాధలకు నివర్తకుడునైన నేను అతని హృదయమందు నివసించియుండి అతని చెవి వలన నీవిచ్చిన శాపములను వినుచు భక్తునికి అన్యాయంగా శాపము కలిగిన కదా, దీని నెట్లు చేయుదునని ఆలోచించి తిని. బ్రాహ్మణుని మాటను సత్యముగా చేసి తినేని నా భక్తునికి అనిష్టము కలుగును. శాపమును నివారించి తినేని బ్రాహ్మణ వచనము అసత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్యము సత్యమౌటకు భక్త రక్షణమౌటకు ఆలోచించి నీవిచ్చిన శాపములను నేను స్వీకరించి తిని. భక్తులకు కలిగిన అంతులేని మహా కష్టములన్నింటినీ నేను హరింతును. నా భక్తుడు ధర్మాత్ముడు, సమస్త భూతములందు సమబుద్ధి గలవాడు. అట్టి విషయమును ఎరింగియుండియు నీవు అధర్మముగా శాపమిచ్చితివి. వేదములందు దేశమును బట్టి కాలమును అనుసరించి వయస్సును ముఖ్యముగా చేసుకుని జాతిని అవలంబించి ఆశ్రమములను విషయముగా చేసుకుని మనుష్యులకు వివిధ ధర్మములు చెప్పబడినవి కదా. పురుషులకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్యజాతికి అంతకు కొన్ని ధర్మములు చెప్పబడినవి. కాబట్టి మనుష్యజాతికి సామాన్యముగా చెప్పబడిన ధర్మములను మనుష్యులందరూ విడవకూడదు. రెండు పక్షములందును మనుష్యులందరికీ ఏకాదశి నాడు భోజనం ఆచరించకూడదని వేదములందు పరమధర్మము విధించబడినది. అట్లుగాక భుజించిన ఎడల దోషము చెప్పబడి ఉన్నది. ద్వాదశిని విడిచినచో ఏకాదశిని విడిచిన దోషము సంభవించును. కాబట్టి నా భక్తి లోపించునన్న భయంతో వాడు జలపారణ చేసెను. ఇట్లుండగా నీవు వృధాగా విచారించక శాపమిచ్చితివి గదా. అంతటితో విరమించక తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించితివి. నీవు నోరు తెరచునంతలో దూర్వాసుని మాటను అసత్యము బొందించతగదు అని తలంచి నేను చక్రమును పంపితిని. అనగా శాపమిచ్చిన గ్రహించువారు లేరుగాన శాపము వృధాయగునని తలచి నివారించు భావంతో చక్రమును పంపితిని. బ్రాహ్మణోత్తమ, దుఃఖించకము. అంబరీషుని విషయమే నీవిచ్చిన శాపము నాకు వరమాయను. నేను ఈ రూపములను ధరించి అవతారములు ఎన్నో ఎత్తవలసి ఉన్నది.
నేను ఈ కల్పమందు ప్రళయమందు జగత్తు యొక్క స్థితి కారణము కొరకు శంఖాసురుని సంహరించుటకును మనువును రక్షించుటకును పెద్ద చేప నగుదును. దేవదానవులు సముద్రమును మదించు తరిని సముద్రమందు మునిగిన మందర పర్వతమును నా వీపున ధరించుటకు తాబేలు నగుదును. హిరణ్యాక్షుని సంహరించుటకును భూమిని ఉద్ధరించుటకును నీలాద్రితో నల్లకొండతో సమానమైన పంది నగుదును. హిరణ్యకశిపుని సంహరించుట కొరకు క్రోధ జ్వాలల చేత దిగంతముల వ్యాపించుచు వికృతాననుడైన మనుష్య సింహము నగుదును. లోకత్రయమును జయించి భిని బంధించి ఇంద్రునకు పోయిన రాజ్యమును ఇచ్చుట కొరకు వామనుడు పొట్టివాడ నగుదును. క్షత్రియ నాశనము కొరకు మహాబలముతో కూడా క్రూర కర్మయుతుడనై పరశు పరశురాముడను పేరుగల బ్రాహ్మణుడు నగుదును. రావణుని సంహారము కొరకు ఆత్మజ్ఞాన శూన్యుడైన రాముడను రాజు నగుదును. యదువంశమందు ఆత్మజ్ఞానము కలిగియు గోపీకాముకుడనై రాజ్యము లేని కృష్ణుడ నగుదును. కలియుగమందు పాపమోహము కొరకు బుద్ధుడను దితి కుమారుడనై పాషండ మార్గోపదేశి నగుదును. కలియుగాంతమందు విపసూత్రఘాతకుడనై బ్రాహ్మణుడనగుదును. ఇట్లు నాకు పది జన్మలు కలుగును. ఈ పది అవతారములు వినువారికి పాతక నాశం నాశనములగును. ఇది కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము సమాప్తము. SAIRAM.